Shri శైవక్షేత్ర పీఠాధిపతి భారత ధర్మదేవత బ్రహ్మచారి శ్రీ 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 శివస్వామి గారి శిష్యురాలు శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య గారు మనతో ఉన్నారు. శివకామేశ్వరి ఆనందమయ్య గారు నమస్కారం అండి.
నమస్తే అండి శ్రీలక్ష్మి గారు.
అమ్మ, శుక్రవారం అంటే మహిళలందరికీ చాలా ఆనందమైన రోజున.
రోజు
లక్ష్మీదేవి గురించి చాలా మహిళలు చాలా చాలా చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి వైభవం చెప్పండి.
శుక్రవారము ఎందుకు లక్ష్మీదేవిని పూజిస్తారు అనేది తెలుసుకోవాలి. శుక్రవారాన్ని సంస్కృతంలో భృగువారము అంటారు. భృగువాసరే భృగు మహర్షి యొక్క కుమార్తె కాబట్టి భృగువాసరము కాబట్టి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఇందాక నేను చెప్పాను, సోమవారానికి చంద్రుడు గ్రహదేవత అయితే ప్రత్యర్థి దేవత గౌరీదేవి అని చెప్పి.
అవునండి.
ఇంకొక చిన్న విషయం చెప్పుకోవాలి ఇక్కడ.
చెప్పండి.
అక్కడ దేవిని ఎప్పుడైతే కొలుస్తామో మనకి తెలియకుండానే స్వామిని కూడా అర్చిస్తున్నట్టే. ఎందుకంటే గంగా తరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం. గంగన ఎక్కడ ఉంటుంది? గంగా తరంగరమణీయ నెత్తి మీద ఉంటుంది.
అవునండి.
గౌరీ నిరంతర విభూషిత వామభాగం, ఎడమ పక్కనే అమ్మ ఉంటుంది, కుడి పక్కన స్వామి ఉంటారు.
స్వామి.
ఎప్పుడైతే శివుడికి అర్చన చేస్తే శక్తికి వెళుతుంది, శక్తికి అర్చన చేస్తే శివుడికి వెళుతూ ఉంటుంది. ఇట్లా శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధిస్తూనే అలాగే మనకు ప్రీతిదాయకమైన లలితాదేవిని కూడా పూజిస్తూ ఉంటాం. ఆ రోజు అంటే అమ్మవారు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపం కాబట్టి ఏ ఆరాధన చేసినా పరాదేవతకే చెందుతూ ఉంటుందన్నమాట.
అవునండి.
ప్రతిరోజు నియమంగా ఉండలేం కాబట్టి కనీసం స్త్రీమూర్తులకి శుక్రవారం అనేది ఎందుకు పెట్టారంటే, మీకు తెలుసో లేదో నోముల్లో కూడా సంపత్ శుక్రవారాలు నోము అని అంటూ ఉంటుంది.
తెలుసండి. సంపత్ శుక్రవారం.
సంపత్ శుక్రవారాలు ఆ రోజు పొద్దున్నే లేవడం, ఇల్లు తుడుచుకోవడము. ఇప్పుడు ఉద్యోగంలో ఉన్న పిల్లలు కూడా ఆ నోము పట్టి పొద్దున్నే చేసుకునే వాళ్ళని నేను చూశాను.
అవునండి.
మా అమ్మ
శుక్రవారం అనేటప్పటికి చాలా ప్రత్యేకత.
చాలా ప్రత్యేకత అన్నమాట. ఇట్లా అలా చేస్తూనే లక్ష్మి అంటే లక్ష్యము కలది. ఆ లక్ష్యాన్ని మనం పొందాలి అంటే మన దగ్గర లక్ష్యం ఉండాలి కదండి. డబ్బు మీద లక్ష్యం ఉండాలి, చదువు మీద లక్ష్యం ఉండాలి, వస్తువుల మీద లక్ష్యం ఉండాలి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే లక్ష్మిని మనము ఒక్క ధన రూపేణాన్ని చూస్తూ ఉంటాం. ఎంతమంది లక్ష్ములు ఉన్నారు? అష్టలక్ష్ములు ఉన్నారు. విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి.
లక్ష్మి, విజయలక్ష్మి.
ధైర్యం కావాలంటే కూడా లక్ష్మీదేవి కావాలి.
అవునా.
విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ఎంతమంది సంతానలక్ష్మి, ఎంతమంది లక్ష్మి ఉంటారు?
సంతానలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి,
ఇక్కడ అన్ని విషయాల్లో మనకి లక్ష్యం ఉండడమే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. అన్ని విషయాల్లో.
అన్ని విషయాల్లో.
ఇప్పుడు ఇందాక నాకు ఏవో కొబ్బరి నీళ్ళు తాగాలనిపించింది. నేను మనసులో అనుకున్నాను, మీరు నన్ను తెచ్చి ఇచ్చారు, అది కూడా లక్ష్మి. దాహం వేస్తున్నప్పుడు నీళ్ళు దొరకడం కూడా లక్ష్మి.
అందులో కొబ్బరి నీళ్ళు దొరుకుతూ ఇంకా
ఇంకా నలుగురు స్నేహితుల్ని కలిగి ఉండడం లక్ష్మి.
నలుగురితో ప్రేమగా మాట్లాడడం లక్ష్మి.
నలుగురు స్నేహం.
ఇదంతా కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షమేనండి. ఓన్లీ ధనం ఒక్కటే కాదు. ఇక్కడ మా గురువుగారు చెప్తూ ఉంటారు ఎప్పుడు, కొలవబడలేనటువంటి అమ్మని కొలుస్తూ ఉంటాం మనం. కొలవగలమా అమ్మని మనం? దేంతో పెట్టి కొలుస్తాం?
కొలలేము.
స్కేల్తో కొలుస్తామా? ఆవిడని ఎలా కొలవగలం?
<chuckles> కొలవలేము.
కొలవబడలేనటువంటి లక్ష్మిని కొలుస్తూ ఉంటాం. ఆ దేవతని, ఆ పరాదేవతని లక్ష్మీ రూపంలో శుక్రవారం లలితాదేవినైనా ఆ పరాత్పరిని కొలవబడలేనటువంటి అమ్మని కొలుస్తూ ఉంటాం అన్నమాట. ఈ స్త్రీలకి ఈ శుక్రవారం ఇంకా ప్రత్యేకం. మనం ఈ దేవి వైభవంలో ఇంకా అమ్మ గురించి చాలా విషయాలు తెలుసుకుందాం.
చాలా బాగా చెప్పారండి.